నమస్తే, నేను మీ సతీష్. మాజీ CID చీఫ్ సంజయ్ పైన ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఆయన సస్పెన్షన్ చేస్తూ కూడా తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. ఇది ఏదైతే గనక గతంలో అగ్నిమాపక సిబ్బంది సంబంధించినటువంటి ఆ శాఖలో డీజీగా ఉన్నటువంటి సమయంలో అవినీతికి పాల్పడ్డారు అనేటువంటి ఆరోపణల నేపథ్యంలో మరి వాటిపైన కూటమి ప్రభుత్వంలో విజిలెన్స్ విచారణ జరగడం, అందులో ఆయన చేసినటువంటి అవినీతి కూడా వాస్తవం అంటే తేలడంతో ఆయన పైన అయితే కనుక సస్పెన్షన్ వేటు విధిస్తూ ప్రభుత్వం చర్యలకు పూనుకుంది. మరి CID Sanjay పైన మరి తదుపరి చర్యలు కూడా ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? అసలు ఈ రకంగా అవినీతికి పాల్పడినటువంటి అధికారుల విషయంలో ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరుని కూడా ఎలా చూడొచ్చు అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, వీక్షకులు కూడా.
సార్, గతంలో AP CID చీఫ్గా వ్యవహరించినటువంటి సంజయ్ గారు మరి ఆయన అయితే కనుక సస్పెన్షన్ వేటు విధిస్తూ ఈ రోజున ప్రభుత్వం కొన్ని ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. గతంలో ఆయన ఏదో అవినీతికి పాల్పడ్డారు అని చెప్పేసి ఈ వ్యవహారం పైన మీరు ఏం చెప్తారు?
ఒక డైరెక్టర్ జనరల్ క్యాడర్లో ఉన్న ఒక పోలీస్ అధికారి అవినీతికి పాల్పడటమే కాదు, స్పష్టమైన ఆధారాలు కూడా ఉన్నాయి. ఆధారాలు లేకుండా వాళ్ళు సస్పెన్షన్ చేయరు కదండి. అందులో కూటమి ప్రభుత్వం ఆచితూచి వెళ్తుంది. గతంలో ముగ్గురు ఐపీఎస్ని సస్పెన్షన్ చేసినప్పుడు కూడా స్పష్టమైన ఆధారాలు దొరికిన తర్వాత మాత్రమే చేశారు. వాళ్ళు ఇప్పుడు కూడా ట్రిబ్యునల్కి కానీ ఇంకో సాటకు కానీ వెళ్ళి ఒక ఉపశమనం కూడా పొందలేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళ ట్రిబ్యునల్కి వెళ్తే కూడా ఆధారాలు చూపించాలి, ఇది ప్రభుత్వం ఏదన్నా ఆధారాలు లేకుండా కక్షపూరితంగా వ్యవహరించిందని. కానీ వాళ్ళు చేసిన తప్పులో క్రిస్టల్ క్లియర్గా ఆధారాలతో సహా ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఇది కూడా అదే కేసు. ఇప్పుడు సంజయ్ అనే వ్యక్తి గతంలో మీకు గుర్తుందో లేదో అప్పుడు కూడా చాలా తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నాడు. ఒక డైరెక్టర్ జనరల్ స్థాయి అధికారి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన సందర్భంలో ఆయన మహా పెడితే ప్రెస్ కాన్ఫరెన్స్ ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అమరావతిలో పెట్టొచ్చు, కానీ పక్క రాష్ట్రం వెళ్ళి తర్వాత మళ్ళీ ఢిల్లీ వెళ్ళి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి తర్వాత ఆయనతో పాటు అడిషనల్ అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డిని కూడా ఎమ్మడబెట్టుకెళ్ళాడు. అదొక పొలిటికల్ లీడర్ లాగా వెళ్ళాడు. కానీ తనకి సర్వీస్ రూల్స్ ప్రకారం ఏ వ్యక్తి అయినా సరే బయటికి చెప్పాల్సిన అవసరం లేదు. సంఘటన గురించి ఇతర రాష్ట్రాలకి లేకపోతే దేశ రాజధానిలోకి వెళ్ళి ఫ్లైట్లో వెళ్ళి చెప్పమని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి ఏమి ఫైనాన్స్ బిల్లులేమి ఇవ్వరు. నువ్వు వెళ్ళే పని ఏంటి, నువ్వు ఎక్కడ చెప్పావో చెప్పావో అయిపోయింది. కానీ అట్ట కాకుండా వ్యక్తిగతంగా ఆయన ప్రతిష్టని జాతీయ స్థాయిలో దెబ్బతీయాలనే జగన్మోహన్ రెడ్డి గారి కుట్రలో ఈయన భాగస్వామి అయ్యాడు. అట్లాగే అడ్వకేట్ జనరల్ ఆయన ఢిల్లీ ఎందుకు అక్కడికి వెళ్ళి ప్రెస్ వాళ్ళు అడిగిన ప్రశ్నలకి ఇంగ్లీష్లోనూ చెప్పలేకపోయాడు, హిందీలోనూ చెప్పలేకపోయాడు. నాకు హిందీ రాదు, ఇదరాబో ఉదర్జావో అని అంతవరకే వచ్చని చెప్పాడు. తర్వాత ఆయన అంతకుముందు ఇంకో మాట కూడా చెప్పాడు, నేను యాక్చువల్గా అడ్వకేట్ జనరల్ అయ్యా అంత అర్హత నాకు లేదు, అడిషనల్ అడ్వకేట్ జనరల్ కేవలం జగన్మోహన్ రెడ్డి గారి దయా దాక్షిణ్యంతో అయ్యాను కాబట్టి నేను ఆయనకి మాత్రం విశ్వాసపాత్రుడిగా ఉంటానని ఆయనకి ఆయనే ఆయన హోదా, ఆ ఉద్యోగానికి ఉన్న హోదాని కూడా దిగజార్చుతా మాట్లాడాడు. ఇప్పుడు ఇది సంజయ్ గారికి వచ్చేటప్పటికి ఒక మాజీ ముఖ్యమంత్రిని అకారణంగా అరెస్ట్ చేయటానికి ఆ రోజున్న ముఖ్యమంత్రి ఎంత ప్రోద్బలం ఇచ్చినా తను ఒక CID చీఫ్గా ఆధారాలు ఉంటేనే చేస్తానని చెప్పొచ్చు. ఆయన ఆధారాలు ఉన్నప్పుడు మాత్రమే అరెస్ట్ చేయాలి, అంతేగాని ఆయన కళ్ళల్లో, ముఖ్యమంత్రి కళ్ళల్లో ఆనందం చూడాల్సిన అవసరం CID చీఫ్కి ఉండదు కదండి. ఆనందం చూస్తావు, కానీ ఆ తర్వాత నీ కళ్ళల్లో వచ్చే కన్నీరుకి ఆ మాజీ ముఖ్యమంత్రి కన్నీళ్లు తుడుస్తాడా? నీ కుటుంబ సభ్యుల కళ్ళల్లో వచ్చే కన్నీళ్ళకి ఆ మాజీ ముఖ్యమంత్రి కన్నీళ్లు తుడుస్తాడా? నిన్ను సస్పెన్షన్ చేసే పరిస్థితి వస్తే ఆయన వచ్చి ఆదుకుంటాడా? తర్వాత నువ్వు చేసిన తప్పులకి ఏ ట్రిబ్యునల్ అన్నా నిన్ను సమర్థిస్తుందా? ఇప్పుడు ఆయన చేసిన పరిస్థితి ఎట్లా ఉందంటే, ఎస్సీ ఎస్టీలకి అవగాహన సదస్సు పెట్టిస్తామని ఒక పెద్ద ప్రోగ్రాం క్రియేట్ చేసి తనకు తనే బడ్జెట్ కేటాయించుకుని, తను తెలుసు తను ఇవన్నీ చేయక్కర్లేదు, తను CID సిబ్బంది స్థానిక పోలీసుల్ని పెట్టుకుని మమా అనిపించి ఏదో 1-2 సార్ల మినిమం ప్రోగ్రాం పెట్టుకోవటం, తర్వాత ఎప్పుడైతే స్థానిక పోలీసులు వస్తారో ఆడిటోరియంస్ ఉన్నాయనుకోండి, వాళ్ళు ఛార్జ్ చేయరు కదా సతీష్ గారు, ఎందుకంటే స్థానిక పోలీసులతో వాళ్ళకి తెల్లారులేస్తే ఏదో ఒక పని ఉంటుంది. అట్లాగే మినిమం ఖర్చుతో ఒక 3 లక్షలు 3,15,000 రూపాయలు ఖర్చు పెట్టి 3 కోట్ల రూపాయలు రాక దాదాపు ఫండ్స్ తీసేసుకున్నారు. అది ఆ ఫండ్స్ అలాట్ చేసిన 15 వారం రోజుల్లోపు సగం వెళ్ళిపోయినాయి, 15 రోజుల లోపల పూర్తిగా డ్రా చేసేసారు. అంత ఖర్చు పెట్టడానికి ఈ 15 రోజులు సరిపోద్దండి? అక్కడికి శాఖలో ఉన్న ఉద్యోగులు కూడా అభ్యంతరం చెప్పారు, సార్ ఇదేమి మరి మనకు సరైన బిల్లులు లేవు, ఏమీ చేయలేదు కదా అంటే, అవన్నీ మీకు అనవసరం, మీరు రిలీజ్ చేయండి. తర్వాత ఎవరికి ఆ సంస్థ ఒక డమ్మీ సంస్థ, అసలు ఆ సంస్థ అడ్రస్సే లేదు. ఒక సంస్థ మాత్రం ద్వారకాపురి కాలనీలో ఒక గీతాంజలి అపార్ట్మెంట్లో ఉందనే తేలింది. దీని మీద విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కమిషనరేట్ వాళ్ళు ఎంక్వైరీ చేశారు. ఇంత ఫండ్స్ ఈ 15 రోజుల్లో ఇంత ఖర్చు ఎక్కడ పెట్టారు వీళ్ళు, ఎక్కడ ఈ సదస్సులు పెట్టారు అని సదస్సులు పెట్టలేదు. ఒకవేళ పెట్టినా కూడా చాలా చిన్న స్థాయిలో పెట్టారు. లోకల్ పోలీసు, CID వాళ్ళే సిబ్బంది పనిచేశారు. ఆ ప్రైవేట్ సంస్థలకు సంబంధించిన వ్యక్తులు ఎవరు అక్కడికి రాలేదు, ఆర్గనైజ్ చేయలేదు, వాళ్ళు పెట్టిన ఖర్చు కూడా ఏమీ లేదని తేలింది. అసలు ఒక సంస్థకైతే అసలు ఆ సంస్థ పేరే లేదు, ఒక డమ్మీ సంస్థకి ఇచ్చారు. ఆ రకంగా అక్కడ చేశాడు. ఇంకోటి ఆయన ఫైర్ డిపార్ట్మెంట్ అగ్నిమాపక శాఖలో కూడా డైరెక్టర్ జనరల్గా ఉన్నాడు, అంటే డీజీ క్యాడర్ పోస్ట్ కదా. అక్కడ ఏం చేశాడు, ఈ ఎన్ఓసి తీసుకోవడానికి ఆన్లైన్ పోర్టల్ తయారు చేయాలనే ఉద్దేశం మీద దానికి ఇదే సంస్థలకి మళ్ళీ కాంట్రాక్ట్ ఇచ్చాడు. మహా ఉంటే 1,70,000 రూపాయలు అది ఆ పోర్టల్ తయారు చేయడానికి అయితే ఒక 17.5 లక్షల రూపాయలు వాళ్ళకి బిల్లులు ఇచ్చేసాడు ట్యాబ్ రూపంలో.
ట్యాబులు, ఒక్కొక్క ట్యాబులు కొనుగోలు.
అంటే
దాదాపు 2.5 కోట్లు ఎంతో అయిందంటున్నారు.
అది అయ్యుండొచ్చండి. అది కూడా బినామీ టైప్, అంటే ఒక ఫ్యాబ్రికేటెడ్ సంస్థలకి ఇచ్చి కిక్ బ్యాక్స్ తీసుకున్నాడనేది తెలుస్తుంది. ఇప్పుడు నువ్వు ప్రభుత్వ సొమ్ముని ఈ విధంగా ఈ సంస్థలకి, ప్రైవేట్ సంస్థలకి దోసిపెట్టడం, మళ్ళీ ఆ ప్రైవేట్ సంస్థలకి ఇచ్చిన కాంట్రాక్ట్ పనిని సొంత సిబ్బందితో చేయించడం, తర్వాత స్థానిక పోలీసులతో చేయించడం. ఇప్పుడు ఈయన CID చీఫ్గా ఉన్నప్పుడు స్థానిక పోలీసులకి మా వాళ్ళు వస్తున్నారు పలానా సాట్ కాన్ఫరెన్స్ అంటే హాల్ బుక్ చేస్తారు కదండి. బుక్ చేసిన తర్వాత వాళ్ళు ఎందుకు తీసుకుంటారు డబ్బులు? స్థానిక పోలీసులు చెప్తారు. ఈ విధంగా డబ్బులు ఖర్చు పెట్టకుండానే విపరీతంగా కోటాను కోట్లు ఖర్చు పెట్టినట్టుగా బిల్లులు సృష్టించి తీసుకున్నారు. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో పూర్తి ఆధారాలతో దొరకబట్టే ఇవాళ అవన్నీ కూడా ఫైల్ చేసి సస్పెన్షన్ ఆర్డర్స్ ఇచ్చారు. ఇవాళ ఎక్కడికి వెళ్ళగలుగుతాడండి ఆయన? ఇప్పుడు ఎప్పుడైనా కూడా ఒక పోలీసు ఉన్నతాధికారి, అఖిల భారత సర్వీసుల్లో ఉండే అధికారులు కొన్ని నియమ నిబంధనలకి లోబడి పనిచేయాలి తప్ప మౌఖికమైన ఆదేశాలు ముఖ్యమంత్రులు ఇచ్చినందుకు, లేకపోతే వాళ్ళ కళ్ళల్లో ఆనందం వస్తుందనో, లేకపోతే వాళ్ళకేదో మేర్బాణి చేయాలనో ఢిల్లీ రాక వెళ్ళి, ఆ రోజు ఢిల్లీలో కూడా విలేకరులు అడిగారు, మీరు ఒక CID చీఫ్గా ఉండి ఇక్కడ ఈ అడిషనల్ అడ్వకేట్ జనరల్ని ఎమ్మడబెట్టుకుని ఇక్కడ రాక వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి మీకు ప్రభుత్వ నిబంధనలు అనుమతిస్తాయా, ప్రభుత్వం నిధులు ఇస్తారా అని కూడా అడిగారు. అడిగినప్పుడు ఆయన సమాధానం చెప్పలేకపోయాడు. అప్పుడు అఖిల భారత ఢిల్లీలో ఉండే ప్రెస్ రిపోర్టర్స్ అందరూ కూడా నేషనల్ న్యూస్ పేపర్స్, నేషనల్ ఛానల్స్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి తెలుసు కదా ప్రోటోకాల్ ఎట్లా ఉంటుంది, ఒక డీజీకి ఉండే పరిమితులు ఏంటి అనేది పోలీసు ఉన్నతాధికారులకి. కేవలం ఆయన్ని ఒక అప్రదిష్ట పాలు చేయాలి జాతీయ స్థాయిలో అనే వీళ్ళ స్కీమ్ వాళ్ళకి తెలియకుండా ఎందుకుంటుంది? అందుకే ఆ క్వశ్చన్లు అడిగితే పొన్నవోలు సుధాకర్ రెడ్డి కూడా ఏం సమాధానం చెప్పలేకపోయాడు, ఈయన కూడా ఏం చెప్పలేకపోయాడు. ఒక ఫెయిల్యూర్ ప్రెస్ కాన్ఫరెన్స్ అయింది, ఒక అబాస్ పాలైపోయింది, అప్రదిష్ట పాలయ్యారు. ఇప్పుడు మళ్ళీ ఇవాళ సస్పెండ్ అయ్యి కూడా ఆయన ప్రతిష్ట ఇంకేం పెరుగుతుందండి? ఇప్పుడు దాదాపు రిటైర్మెంట్ స్టేజ్కి వచ్చాడు. రిటైర్మెంట్ స్టేజ్లో ఈ రకమైన రిమార్క్స్ తెచ్చుకున్నాడంటే మరి ఏ వ్యవస్థ దగ్గరికి వెళ్ళి కూడా ఆయన రిలీఫ్ పొందగలుగుతాడని అయితే మనం అనుకోలేము. ఎందుకంటే ఇంత అవినీతి కార్యక్రమాలు చేసిన ఒక ఐపీఎస్ అధికారికి ఏ ట్రిబ్యునల్లో కూడా షెల్టర్ ఇవ్వదు నాకు తెలిసి. కాబట్టి ఎవరు చేసుకున్నాడికి చేసుకున్నంత మహాదేవ్ అంటారు చూసారా, సంజయ్ గారిది కూడా అలాంటి ఉదాహరణే.
Right, thank you.
Thank you Satish గారు.